హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అయితే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లనే నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో అందరికీ చాలా thank you అండి. సో ఈరోజు చామదుంపల పులుసు చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం చామదుంపలు ముందే క్లీన్ చేసుకొని మంచిగా వాటర్ యాడ్ చేసుకొని సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఫోర్ విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను కుక్కర్లో పెట్టుకున్నాను కాబట్టి ఫోర్ విజిల్స్లో నాకు మెత్తగా ఉడికిపోయినాయి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత తీసేసుకొని పొట్టులు చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, కొంచెం కరివేపాకు తీసుకొని కొంచెం చింతపండు పులుసు నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను చామదుంపలు. ఇవి పక్కన పెట్టేసుకున్న తర్వాత కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని సరిపోయినంత ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం చిట్లనివ్వాలి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అందరికీ నచ్చకపోవచ్చు. ఆల్రెడీ ప్రాసెస్ తెలిసిన వాళ్ళు కూడా స్కిప్ చేయండి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే కమెంట్ చేయండి. ఈ విధంగా ఆవాలు, జీలకర్ర చిట్లిపోయిన తర్వాత దీంట్లో మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అట్లనే కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అంటే మరీ బ్రౌన్ కలర్లో రావాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనం టమాటో యాడ్ చేయాలి. అయితే ఈ చామదుంపల్లో కాల్షియం అనేది చాలా అయితే చాలా బాగుంటుంది. సో ముసలోళ్ళు కానీ ఎవరైనా దెబ్బలు తగిలిన వాళ్ళు కానీ తీసుకుంటే సో దాంట్లో ఎముకలకు అనేది చాలా గట్టిదనం వస్తుంది. కంపల్సరీ ఈ విధంగా వెజిటేబుల్స్ అనేవి కొన్ని కొన్ని తీసుకుంటే మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత టమాటో కూడా యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం పసుపు, అట్లనే రుచికి సరిపడినంత సాల్ట్, ఆల్రెడీ మనం చామదుంపలు ఉడకబెట్టేటప్పుడు యాడ్ చేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఈ సాల్ట్ యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకొని కొంచెం ముక్కలు మెత్తబడేంత వరకు చూసుకోవాలి. టమాటా టమాటాలు కొంచెం మెత్తబడింది అనుకోండి, దీంట్లో మనం మన టేస్ట్కి సరిపోయినంత కారం యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపోయినంత కారం యాడ్ చేసుకొని నేను కారం యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేసుకున్నాను, ఎందుకంటే పచ్చివాసన పోతుందని. టూ మినిట్స్ అట్లా ఉంచుకున్న తర్వాత ఆల్రెడీ దీంట్లో కట్ చేసి పెట్టుకున్నా కదా ఆ చామదుంపలన్నీ దీంట్లో వేసేసి ఆ కారం అంతా పట్టేలా కలిపేసుకున్నాను. తర్వాత చింతపండులో తొక్కలన్నీ తీసేసి ఆ చింతపండు రసం అనేది ఇదంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఆ చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మనకు అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి.
మా అమ్మమ్మ నాకు నేర్పించిందండి ఈ రెసిపీ. సో అమ్మమ్మల కాలం నాటి కాలం నాటి రెసిపీ కదా, చాలా అయితే చాలా నాకైతే నచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు కదా. సో ఈ విధంగా పులుసు వేసేసుకున్న తర్వాత మీకు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని దీంట్లో బెల్లం వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. నా దగ్గర బెల్లం లేదు కాబట్టి సో నేనైతే చక్కెర యూస్ చేశాను కొంచెం. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకొని చక్కెర వేసేసుకొని నేను దీనికి ఒక విజిల్ పెట్టేశాను. ఈ విధంగా చక్కెర వేసేసి ఒక విజిల్ అయితే పెట్టేశాను. ఒక విజిల్కి మొత్తం అంతా ఉడికిపోతుంది. ఇది ఉడికిపోయిన తర్వాత విజిల్ తీసేసిన తర్వాత మొత్తం అది కన్సిస్టెన్సీ దగ్గరకు అయిపోవాలి. అట్లా కానీ అవ్వలేదు అంటే ఇంకా కొద్దిసేపు సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ విధంగా ఉందని చెప్పేసి నేను మళ్ళీ కొంచెం సిమ్లో పెట్టేసి ఉంచేసాను పొయ్యి మీదనే. ఉంచేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేస్తే అది దగ్గరకు అయిపోయేటప్పటికి కొంచెం కొత్తిమీర వేసేస్తే చాలా ఎమ్మీగా టేస్టీగా చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా చామదుంప పులుసు చేసేసుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ముసలోళ్ళు కానీ ఎవరైనా కూడా తీసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు కంపల్సరీ ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకు సపోర్ట్ చేసిన అందరికీ చాలా thank you అండి. Please subscribe to my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much అండి. యాక్చువల్లీ ఏంటంటే మేము ఎప్పుడైనా కూడా కొంచెమైనా సరే కర్రీ పెట్టేసుకున్న తర్వాతనే రైస్ పెట్టుకుంటాం. ముందైతే రైస్ పెట్టుకోము. అది మా పెద్దవాళ్ళు మాకు నేర్పించింది. సో నేను అట్లనే ఫాలో అవుతున్నాను. ఈ విధంగా వేడివేడిగా రైస్ పెట్టేసుకొని చామదుంపలు పులుసుతో సర్వ్ చేసుకుంటే చాలా అయితే చాలా బాగుంటుంది. చూసేయండి ఎంత బాగుందో. ఓకేనా? Thank you so much.